మొన్న చేవెళ్ళలో జరిగింది.
అవును, అక్కడంతే.
చేవెళ్ళకు కూడా ప్రియాంక గాంధీ వస్తుందని చెప్పి రాలేదు.
అవును, ఆమెకు ఆరోగ్యం బాగాలేదు అనే కారణంతో రాలేదని చెప్పి అనౌన్స్ చేసినారు.
అసలు ఎందుకు రాలేదు, మీకు ఏమైనా ఐడియా ఉందా?
దాని
అక్కడి నుంచి ఒక 2 గ్యారంటీలు ప్రారంభిస్తాం, 500 రూపాయల గ్యాస్ సిలిండరు, ఇంకొకటి ఏంది ఏదో మరి ఇళ్ళ గృహాల 2 పథకాల గ్యారంటీలు చేస్తామన్నారు.
కరెక్ట్. అవును,
సరే, మీరు ఆరోగ్యం బాగాలేక రాలేదంటారు, ఓకే. మరి అక్కడ కూడా అసలు చేవెళ్ళ
గృహజ్యోతి అంటే ఈ 100 యూనిట్ల 200 యూనిట్ల వరకు కరెంటు దాని ఫ్రీ కరెంటా?
కరెంటు బిల్లు, కరెంటు ఫ్రీ కరెంట్ ఇవి ఇస్తామన్నారు. ప్రియాంక గాంధీ వస్తుందని చెప్పేసి మీరు చాలా పెద్ద మొత్తంలో అడ్వర్టైజ్మెంట్ కూడా చేసారు.
కరెక్ట్.
తర్వాత రాలే. దానికి సరైన ఆన్సర్ కూడా మీరు పెద్దగా చెప్పినట్టు కూడా లేదు.
అంటే అక్కడ ఈ సెక్రటరియట్లో కార్యక్రమం చేసేసి అక్కడ పోయి మీటింగ్లో అటెండ్ అయినారు. మళ్ళీ అక్కడ కూడా ఎవరు అంటే ఈ వలసవాదులనే తీసుకువచ్చేసేసి డయాస్ మీద నిలబెట్టినాడు. ఆమె సునీత.
కాదు, అక్కడ ఇప్పుడు యాక్చువల్గా గతంలో నుంచి వర్క్ చేసుకుంటున్న కేఎల్ఆర్ అని లక్ష్మారెడ్డి ఆయన, ఆయనకి ఏదో ఆయన ఫస్ట్ నుంచి కాంగ్రెస్ అంట కదా.
అవును అవును,
ఇంకా చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు అసలు వాళ్ళను స్టేజ్ మీదకి పిలవకుండా ఇప్పుడు ఆమెను సునీత లక్ష్మారెడ్డి ఏమో, సునీత మహేందర్ రెడ్డి అంటే పట్నం మహేందర్ రెడ్డి.
సునీత మహేందర్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డి
ఇప్పుడు ఆయన జీవితాంతం కాంగ్రెస్ కార్యకర్తలను బద్ధశత్రువుగా భావించి కాంగ్రెస్ పార్టీని బద్ధశత్రువుగా అనుకొని ఆయన ఇంతకాలం లైఫ్ అంతా టీడీపీ తర్వాత టీఆర్ఎస్లోనే ఉన్నాడు. అసలు ఆయన అసలు మస్తు మంది మీద కేసులు పెట్టించిండు అనేది కూడా మనం వింటుంటాం కాంగ్రెస్ కార్యకర్తల మీదనే ఎస్పెషల్గా.
చాలా. అవును, తెలుసు. కరెక్ట్ కరెక్ట్. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి బీఆర్ఎస్ చేసిన నష్టం ఏం లేదు. వాళ్ళ కుటుంబాల్లో ఆయనకి అధికారం ఉండింది, ఆయన భార్య అయితే జడ్పీ చైర్పర్సను, ఇవన్నీ వాళ్ళు మంచిగా బీఆర్ఎస్ పరిపాలనలో చాలా అనుభవించిన వాళ్ళు, వాళ్ళ కుటుంబం అంతా. ఇప్పుడు వాళ్ళు సడన్గా కాంగ్రెస్లో చేరడం వల్ల
ఎలక్షన్కు ముందు ఒక 2 నెలల ముందు అనుకుంటే కూడా మంత్రి
అతను మంత్రి పదవి ఇచ్చినారు అతనికి, ఇంకా ఏం కావాలా? ఆయన కష్టకాలంలో ఆ పార్టీని వదిలెట్టేసేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరితే కాంగ్రెస్కి ఏదో మేలు జరుగుతుందని, ఇప్పుడు సునీత లక్ష్మ ఆమె రాకపోతే, సునీత మహేందర్ రెడ్డి రాకపోతే మొత్తం కంప్లీట్గా రేపు అక్కడ చేవెళ్ళ స్థానమే మనం గెలవలేము అనేటువంటి ఒక భ్రమలు కల్పించడము, వాళ్ళని పైకి తీసుకురావడం, ఇది ఏ రకంగా పార్టీకి మరి మంచి అవుతుందో?
ఇప్పుడు తాండూరులో ఆయన ఆపోజిట్ ఉండంగానే మీరే విన్నారు కాంగ్రెస్ పార్టీ.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇంకా అట్లా చాలా నియోజకవర్గాలలో మీరు విన్ అయ్యారు.
అంతెందుకండి, వాళ్ళ తమ్ముడే కదా రేవంత్ రెడ్డిని నానా యాగి చేసింది. అట్లాంటి వ్యక్తులను మరి ఈయన ఏ ప్రాతిపదిక మీద వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకుంటున్నాడు?
ఇప్పుడు పట్నం
మరి కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు ఏం కావాలా?
మీకు ఒకటి ఇంకో షాకింగ్, మీరు అర్థం చేసుకుంటారు లేదో, వాళ్ళ భార్య పట్నం మహేందర్ రెడ్డి వాళ్ళ భార్య ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకుంది.
కప్పుకుంది. ఆయనేమో దూరంగా ఉన్నాడు.
ఆయన పట్నం మహేందర్ రెడ్డి కప్పుకోలే అంటే నాకు ఇది మరి రేవంత్ రెడ్డి ఎట్లా చూస్తాడంటారు?
ఇగో ఇప్పుడు రాజకీయాలలో అవకాశవాదాలు కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఈ భార్యాభర్తలు వస్తారు కదా సార్ జనరల్గా, మొన్నటిదాకా ఉండే ఆయన మళ్ళీ స్టేజ్ కింద ఉన్నాడు అనుకుంటా.
అంటే ఆయన ఎమ్మెల్సీ
పట్నం మహేందర్ రెడ్డి వెళ్ళిండ స్టేజ్ పైకి వెళ్ళినా కిందను
స్టేజ్ పైన ఎమ్మెల్సీ ఆయనే.
ఎమ్మెల్సీగా మరి ఏ హోదా ఇప్పుడు?
అంటే యాక్చువల్లీ ఎక్కువ ప్రొజెక్షన్ అంతా అంటే టీవీలలో వాటిలో చూసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన పక్కకు నిలబడ్డ ఆమె మేడం మహేందర్ రెడ్డి వాళ్ళ సునీత మహేందర్ రెడ్డి గారు, వారిద్దరే కనబడ్డారు.
సునీత రెడ్డి
మిగతా అంతా ఫోకస్ ఏది లేదు. ఇప్పుడు ఎట్లుంటుందంటే కూర్చుని ఉంటారు.
ఫోకస్ చేయలే కానీ కూర్చొని అయితే కూర్చున్నాడు అనుకోండి. ఇది అదొక పార్టీకి సంబంధించిన ఇష్యూ, 2 గ్యారంటీలకు సంబంధించి.
కరెక్ట్, ఎగ్జాక్ట్.
మరి మహేందర్ రెడ్డి గారు ఏ హోదాలో అంటే పార్టీ పోవచ్చు అట్లా అంటే ఇప్పటిదాకా నేనైతే ఎక్కడ చూడలే.
మీ క్వశ్చన్ అసలు హోదా లేదు బీద లేదు సార్. ఇప్పుడు ఎట్లా
ఆయన కొడుకు కూడా పోయిండు అనుకుంటా.
king is right, you know whatever he does అని. అంటే పిసిసి అధ్యక్షుడు మరి ఆయనే తన సొంత ఆలోచన.
సరే సార్, ఇప్పుడు ఆమె అధికారం పార్టీలోకి వస్తుంది అంటే ఆమె కండువ కప్పి పెట్టడం ఉంది. ఈయన ఇంకా జాయిన్ కాలేదు కదా, జాయిన్ కాని వాళ్ళని ఎట్లా తీసుకుంటారు? ఇద్దరు వేరు వేరు వ్యక్తులే కదా, 2 ఓట్లు ఉంటాయి కదా.
సార్ ఇప్పుడు బీజేపీలో జరగలేదా? ఆమె ఎవరు హైదరాబాద్ నుంచి కంటెస్ట్ చేసేట ఆమె ఆ పార్టీలో నిన్న చేరింది, మాధవీలత అనేట ఆమె.
ఎవరు?
ఆమె పార్టీ మెంబర్ కాదు, ఆమెకు టికెట్ ఇవ్వలేదు. ఇవాళ ఇప్పుడు రాజకీయాలలో రాజకీయ పార్టీలలో అవకాశవాదం చాలా సర్వసామాన్యమైంది. అంటే పార్టీలో ఉన్న కార్యకర్తల్ని ఎదుగుతున్న పార్టీతో పాటు కష్టపడి ఎదుగుతున్న నాయకులందరినీ బొందబెట్టి మధ్యలో కొంతమంది కొత్తగా ఇప్పుడిప్పుడే విరిసిన పూలను తీసుకువచ్చేసేసి ఇది చేయడం అనేది చాలా పొరపాటైంది.
ఇక్కడ ఇంకా ఇప్పుడిప్పుడే కాదు సార్, వాళ్ళు కాంగ్రెస్కి వ్యతిరేకంగానే వాళ్ళ రాజకీయ జీవితం అంతా నడిచింది, పట్నం మహేందర్ రెడ్డి దంపతులది వాళ్ళదంతా.
కరెక్ట్,
ఇప్పుడు అక్కడ ఉండే కాంగ్రెస్ కార్యకర్తలు మరి ఓటేయడానికి సిద్ధమా?
అదే కదా ఇప్పుడు
ఇప్పుడు ఆ కేసులు అయిన వాళ్ళు ఉన్నారు, జైలుకు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు, బయటకు వచ్చి ఇప్పుడు ఈయన ఓటేస్తారా?
పల్ల పల్ల కొట్టినారు సార్ కాంగ్రెస్ కార్యకర్తల మీద, దాడులు చేయించినారు, కేసులు బుక్ చేయించినారు, సర్వనాశనం పెట్టినారు ఆ ప్రాంతాల్లో కూడా. ఇప్పుడు మళ్ళీ మరి ఇప్పుడు ఈ నాయకులు నాయకులు కలుసుకుంటారేమో కానీ కింది స్థాయి కార్యకర్తలు ఎట్లా కలిసి పనిచేస్తారనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్. మరి వాళ్ళనే తీసుకురావాల్సినంత పట్టుదల మా పార్టీ అధ్యక్షుడికి ఎందుకో అది మరీ అర్థం కాని ఒక విచిత్రమైన విషయం.
అంత వీక్ ఉందా మీ పార్టీ?
ఎవరు చెప్పినారు సార్ మా పార్టీకి ఏమైంది, గంత బ్రహ్మాండంగా గెలిచిన మా పార్టీ కార్యకర్తలను నమ్ముకోవాలి, మన పార్టీలో ఎదుగుతున్న వ్యక్తులను లీడర్లను చూడాలి. కానీ ఇంకా డబ్బులు ఉన్నాయి కాబట్టి డబ్బుల సంచులు మోసుకొస్తారు కాబట్టి అట్లాంటి వాళ్ళని తీసుకొస్తే ఇది పార్టీకి నష్టం.
సరే,
ఇది it's not a good sign actually. I mean I'm not happy with the way things are happening honestly.
okay. ఇంకొక షాకింగ్ కామెంట్ కూడా చేసిండు, అంటే పేరు చెప్పకుండానే, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ మంచోళ్ళు చాలా.
సరే, ఒకటి కొండా విశ్వేశ్వర రెడ్డి మంచి వ్యక్తి అనే దానికి రేవంత్ రెడ్డి గారు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. He prove to be a good person from the beginning. అయితే ఒక డౌట్ ఏమొస్తుందంటే కొంతమందిని గెలిపించాలన్న స్ట్రాటజీ మా వాళ్ళే చేస్తున్నారా, కాంగ్రెస్ వాళ్ళే చేస్తున్నారా అని అనుమానం ఉంది. ఎందుకంటే ఎట్లాగో వీళ్ళ ముఖం చూస్తే ఎవడు 4 ఓట్లు వేయడు. ఈ కొత్తగా వచ్చిన వలసవాదులను చూస్తే ఈ This migrated birds, వీటి వల్ల వీళ్ళకి ఏం ఓట్లు వస్తాయి చెప్పండి?
ఎవరి ముఖం చూస్తే
బొంతు రామ్మోహన్కు లేకపోతే ఆమెకు వాళ్ళకి ఏం రావు. దానివల్ల గెలిచేది ఎవరు? కిషన్ రెడ్డి గారు గెలుస్తారు. రేపు మళ్ళీ కేంద్రంలో మంత్రి పదవి వస్తుంది. వాళ్ళ ఇంకా ఎవరు గెలవలేకుండా ఒకవేళ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా గెలిచారనుకోండి, ఆయనకు మంత్రి పదవి లేకపోతే ఇంకేదన్నా ఒక పదవి వస్తుంది. అట్లా వాళ్ళకు నచ్చిన వ్యక్తులే కేంద్రంలో అధికారంలో కొంత ఇది కలిగి ఉండే అవకాశం ఉంటుంది, ప్రాపకం కలిగే అవకాశం మంత్రి పదవుల ద్వారా. అట్లా పార్టీతోని లైజనింగ్ చేస్తారు అట్లా.
అవును.